స్వాగతం పోయినా అదే మాదిరిగా మరి ఈ కేసు ఏదైతే నా మీద పెట్టి కథలల్లి కొంత శునకానందము పైశాచిక ఆనందం పొందుతాననుకుంటున్న చిట్టినాయుడు గారు ఉన్నారో ఆ చిటినాయుడు గారికి మరి తప్పకుండా నేను చెప్పాల్సిన మాట ఒకటి ఉన్నది ఖచ్చితంగా భారత పౌరుడిగా చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా నువ్వు అక్రమ కేసును నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని నా మీద పెడితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లితే తప్పకుండా రాజ్యాంగపరంగా న్యాయపరంగా నాకున్న ప్రతి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే నేను ఏసీబీ ఆఫీస్కు పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పినా లాయర్తో సహా విచారణకు హాజరవుతా మీరు ఏం అడిగితే చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు నేను అర్ధ గంట నలభై నిమిషాలు ఎదురు చూసినా నీ వ్యవస్థ ఎందుకోగానే మరి నా నుంచి ప్రశ్నలు అడగడానికి పోయింది అట్లాగే కోర్టుకు పోయినా కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇచ్చిన ఏమని ఇది అక్రమ కేసు ఎఫ్ఐఆర్ తప్పు ఎఫ్ఐఆర్ అనవసరపు సెక్షన్లు అకెరలేని సెక్షన్లు ఇష్టం వచ్చినట్టు పెట్టినారని చెప్పి వాదించినాం సరే కోర్టు ఏ కారణం చేతనైతే ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది న్యాయమూర్తుల మీద సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది ఇవాళ హైకోర్టులో మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదో నాకు రుశిక్ష చేసిన లేదా నిరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసీ అయిపోయింది అని చెప్పి సంకల్ గుతుకుంటా ఉన్నారు ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడేం ఏం తాగమైతే మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే కాస్ట్ పిటిషన్ కొట్టేసినారో దాని మీద సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది ఇప్పుడు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది కాదు సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడు వస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటిల్లే విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటారు నేను చెప్పిన మీరు దొంగలు ఎందుకంటే మీరు గిట్లనే చేసింది ఇదివరకు కూడా పాప మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీక్లు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగినా రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలి అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించండి అని అడుగుతున్నాను నేనేం వేరే అడుగుతలేను కదా ఆ పని చేస్తున్నాను దానికి కూడా కాంగ్రెస్ ఏమేమో ఆగమాగం అయిపోతున్నారు ఇక కొంతమంది మంత్రులు అయితే వాళ్ళే న్యాయమూర్తులు అయిపోతున్నారు వాళ్ళే శిక్షలు ఇస్తున్నారు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ టైం జరగబోతుంది ఇదేమైతుంది అదేమైతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ సెక్రటేరియట్లో జరగదు ట్రయలు మంత్రుల పేషీలో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికి ఇంత గగురుపాటు ఉలికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అర పైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ ను ఆకాశం అంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గుడు చేసుకొని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసినాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచనలు మాకు లేవు మళ్ళీ చెప్తా మీలాగా దివాలా కోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాను ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా అను అటెండ్ అవుతాను ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు తప్పకుండా వారి వారి దగ్గర కూడా పోతాను వారు కూడా ఏమడిగినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను నాకు దాపరికము లేదు నాకు దాయాల్సింది కూడా ఏం లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ తప్పకుండా నేను ముమ్మాటికి ఒక తెలంగాణ బిడ్డగా రేషం గల్ల బిడ్డగా ఏ తప్పు చేయని అనా పైసా అవినీతి చేయని బిడ్డగా చెప్తా ఉన్నా ఏ విచారణ ఎదుర్కోవడానికి నేను సిద్ధం ఇందులో శశభిషల్ లేవు ఈ రోజు కొంతమంది ఏదో శునకానందం అందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఇదిగో పులి అంటే అదిగో తోక దయచేసి సాగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి అన్ని వేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్నికెళ్ళి వచ్చేదన్నీ లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తా ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నా మాకు ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో అని నువ్వు పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు ఈ కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ పెడదాం రాయనాయన అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి మొగాడి అయితే నువ్వు మొగాడి అయితే నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇట్లనే పెట్టు నేను వస్తా ఎవలేందో ప్రజలు చూడండి నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ పంపుతావా ఈడీ పంపుతావా ఇంకోటి పంపుతావా దానికి కూడా హాజరైతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయ చేయనే చేయలేదు అన్నా పైసా అవినీతి చేయలేదు కాబట్టి ఆ ధైర్యంతోనే చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న రోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలా మంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పినా అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావు మాకు తెలుసు నీకు తెలిసిందే కాదు ఒకటి డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ ఈ మూడే తెలుసు నీకు డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షన్ మోసం ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒకసారి గుడివలేదు ఈసారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాతనన్నా అని తెలంగాణ రైతులు ఇవాళ కన్ను కాయలు కాస్తాడు చూస్తుంది వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులందరికీ అందరికి చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి అని ఉదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చిన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో దా కాంగ్రెస్ పార్టీని చిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయటపెట్టి మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకిస్తారన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకిస్తారన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడవుడికో చిట్టినాయుడు గారి లీకులకో ఆగం కాకండి మీడియా మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానళ్లు మీరు నడపాలే అది గిర్రెగిర్రె తిరగాలి ప్రతి నిమిషం కొత్తదనం కావాలే కావాలి ఇంకా అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ఆ రైతుల బాధ కూడా చూపెట్టారు ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ప్రజల బాధలు హైడ్రా బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టారు